వెంటనే నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి ప్రభుత్వం మొండి వైఖరి. న్యాయం చేయాలి విద్యార్థులకు వెంటనే.
ఈరోజు ఏదైతే ఉన్నత విద్యా
గట్టిగా గట్టిగా మాట్లాడు.
ఈరోజు ఉన్నత విద్యా సంస్థల అసోసియేషన్ ఈరోజు నుంచి నిరవధిక సమ్మెకు లేదంటే బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఎందుకు అంటే దీనికి గత 5 సంవత్సరాలుగా ప్రభుత్వాలు ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు 8,200 కోట్లకు పైగా విడుదల చేయడం లేదు. దీనివల్ల విద్యార్థులు అదేవిధంగా మేనేజ్మెంట్లు కానీ తీవ్ర ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి నెలకొంది. విద్యార్థులు ఏమో సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు, కాలేజీలు ఏమో మాకు జీతాలు ఎట్లా ఇవ్వాలి, మా పరిస్థితి ఏమో బాగాలేదు, ఎన్ని రోజులు జీతాలు ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి, ప్రభుత్వం స్కాలర్షిప్లు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం వల్ల తీవ్ర ఇబ్బందులకు గురి కావడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఈ ఉన్నత విద్యా సంస్థల అసోసియేషన్ ఏదైతే బంద్ పిలుపడం జరిగిందో దానికి ఎస్ఎఫ్ఐ పరంగా ఈరోజు పూర్తి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మేము ఈరోజు మాట్లాడేది చెప్పేది ఏంటంటే, ప్రభుత్వానికి హెచ్చరించేది ఏంటంటే, వెంటనే ఏదైతే పెండింగ్లో 8,200 కోట్లకు పైగా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ విడుదల చేసి విద్యార్థులకు వెంటనే న్యాయం చేయాలని చెప్పేసి మేము ఈరోజు ఎస్ఎఫ్ఐగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వం ఏమంటుందంటే డబ్బులు లేదంటుంది. వేరే ఏదైతే వేరే పనులకు లేదంటే కాంట్రాక్టులకు ఇంకో పనికో ఇంకో పనికో డబ్బులు ఉన్నాయి, కానీ విద్యార్థులు సమస్య అనేసరికి ప్రభుత్వం డబ్బులు లేదు అనే పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. ఇప్పటి వరకు దేశంలో ఎక్కడ కూడా డబ్బులు లేవని లేదంటే ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ రాలేదని విద్యా సంస్థలు బంద్ చేసిన పరిస్థితి దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో రాలేదు. కానీ అది ఇప్పుడు భారతదేశంలో మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలోనే.
వైఖరి. న్యాయం చేయాలి విద్యార్థులకు.
పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్
చెల్లిస్తున్నాడు, మెగా ఇంజనీరింగ్ కంపెనీకి చెల్లిస్తున్నాడు, కానీ విద్యార్థులు మీ ఫీజులు మాత్రం చెల్లిస్తలేడు. కాబట్టి మనమందరం కూడా ఈ నుంచి హెచ్చరించాలి రేవంత్ రెడ్డి గారికి. మీ అందరూ కూడా కోరుతున్నా, తెలంగాణ ఉద్యమంలో కూడా విద్యతో పాటు మనం పోరాడి తెలంగాణ సాధించుకున్నాం. మీ హక్కుల కోసం, ఈరోజు మీకు జరుగుతున్న అన్యాయం కోసం మేమందరం మీతో ఉంటాం. తప్పకుండా బీఆర్ఎస్ పక్షాన మీ అందరు కూడా హామీ ఇస్తున్నా, మీరు ఏ పోరాటం తీసుకున్నా మీతో వస్తాం. మీ కాలేజ్ మేనేజ్మెంట్ అంతా కూడా మాతో తెలంగాణ ఉద్యమంలో ఉన్నోళ్ళే. కాబట్టి ఈరోజు మేము ఇక్కడ వచ్చినాం. 100% ఈరోజు ఇంకో ర్యాలీ వెళ్తున్నది. అన్నీ ఈరోజు.
ఈరోజు
ఫీజు రియంబర్స్మెంటు మరియు స్కాలర్షిప్ పెండింగ్ విడుదల చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా కాలేజీల యాజమాన్యం తీసుకున్నటువంటి చర్యకు గాను ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పాటిస్తూ దానికి సంఘీభావంగా వికారాబాద్ జిల్లా నుంచి వికారాబాద్ ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలు, అదేవిధంగా ఫార్మసీ కళాశాలలు, పీజీ కళాశాలల నుంచి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు ఇచ్చినటువంటి 1200 టోకన్లను మరి అదేవిధంగా డిసెంబర్ 31 వరకు వీళ్ళకి ఈ సంవత్సరం బకాయిలు కూడా ఖచ్చితంగా చెల్లిస్తేనే వాళ్ళ భవిష్యత్తుకు మనం బాటలు చూపిన వాళ్ళం అవుతాం. తెచ్చిన తెలంగాణ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ 2 సంవత్సరాలు బకాయిస్తే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ 2 దఫాలుగా 2 సంవత్సరాల నుంచి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ వికారాబాద్ జిల్లా నుంచే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఢిల్లీకి సంచులు మోస్తున్నారు, ఈ పిల్లల జీవితాలు ఏమైపోవాలి, వీళ్ళకి నియామకాలు ఇస్తలేరు, గ్రూప్ 1 రద్దు చేస్తున్నారు. గత ప్రభుత్వం మీద దొబ్బిన మీరు ఇప్పుడు కూడా మీరు అదే విధంగా చేస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వీళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్ అదేవిధంగా స్కాలర్షిప్ బకాయిలు రాని ఎడల ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా అయితే నేపాల్లో ప్రభుత్వం పైన దాడి చేసిందో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సెక్రటరియట్ పైన ఖచ్చితంగా వికారాబాద్ తరఫున మేము దాడి చేయబోతాం. ఖచ్చితంగా మీరందరూ కూడా కాంగ్రెస్ నాయకులారా గుర్తుంచుకోవాలి. డిప్యూటీ సీఎం అదేవిధంగా ఫైనాన్స్ కమిషనర్ కూడా అర్ధరాత్రి కూర్చొని మేమంతా ఏదో విధంగా మీకు అన్ని మాయమాటలు చెప్పి కాలేజీ యాజమాన్యాన్ని అప్పుల పాలవుతుంటే వాళ్ళు ఏండ్లకేండ్లు ఊరేసుకున్నటువంటి పరిస్థితి రాబోయే రోజుల్లో కాలేజీ యాజమాన్యంకి వస్తుంది. ఒకవైపు పత్రికల వాళ్ళ భయం, ఇంకోవైపు సమాజం భయం, ఇంకోవైపు పేద రైతుల వాళ్ళ పిల్లలకు యాజమాన్యాలు వేధిస్తున్నాయని ఒక రకంగా వాళ్ళపైన కేసులు పెట్టడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. ఈ రకంగా ప్రభుత్వాలు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, అక్షరం అనేది అంతరిక్షంలో దాగి ఉన్నది. పేదలకు కనీసం అక్షరం చదువుకున్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి తెచ్చుకున్న తెలంగాణలో ఇవ్వడం లేదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ తక్షణమే మీరు ఏ విధంగా అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వేల కోట్ల కాంట్రాక్టర్లు ఇస్తున్నారు, కానీ మాకున్నటువంటి 2800 సుమారుగా అంతకుముందు 1200 కోట్లు ఇచ్చినటువంటి టోకన్లను తక్షణమే విడుదల చేయాలని బీజేపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.